తర్వాత నయమాన్ గురించి మనం చెప్పాం. రాజు అయ్యుండి కూడా ఒక ఇశ్రాయేల్ ప్రజలు ఒక పిల్ల చెబితే, ఒక అమ్మాయి చెబితే పోతే ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు నయమాను అంటే ఆ దేశము నుండి నేను రాజును వచ్చాను అని ఒక బంటుని పంపుతాడు. తన కింద ఉన్న పని మనిషిని పంపుతాడు. పోయి నేను రాజును వచ్చాను రామ్మని. రాజును వచ్చాను రామ్మంటే వాడు రాజు అయినా కానీ మంత్రి అయినా కానీ ఆయనకు అవసరం లేదు. హల్లెలూయా. అవసరం ఉండదు. దేవుడు తప్పక ఇంకెవరితో పని లేదు. మంత్రి అయినా రాజు అయినా ఎమ్మెల్యే అయినా సీఎం అయినా ఎవరితో పని లేదు. హల్లెలూయా. రాజు వచ్చాను రమ్మన్నాడు. రాజు వచ్చాను రమ్మంటే ఆయన ఏం చెప్పాడో తెలుసా? గబగబా పోయి, మరి రాజు వచ్చాడు నా కోసం అక్కడ ఉండని. ఆయన ఉంది ఎక్కడ? పూడి గుడిసెలో కూర్చున్నాడు. గుడిసెలో ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నాడు. గుడిసెలో కూర్చొని ప్రార్థన చేసుకుంటా ఉంటే రాజు వచ్చాడు రమ్మంటే ఆయన తెలుసా ఏమన్నాడు? గబగబ హల్లెలూయా. అంతే కదండి, పాస్టర్ గారు ఏదైనా ఫోన్ ఎత్తపోతే అలుగుతారు కొంతమంది. హల్లెలూయా. పాస్టర్ గారు ఏదైనా మాట్లాడితే అలుగుతుంటారు. చెప్పండి, అలిగేది పాస్టర్ మేనా పాస్టర్ గారు మేనే? హల్లెలూయా. అలగటం కూడా అది మంచిదే. ఎందుకంటే ఒక తల్లి మీరు అలిగారంటే నా మేనా, మీరు నా బిడ్డలే. హల్లెలూయా. నిజం, బిడ్డలకు స్వతంత్రం ఉంటుంది. బిడ్డలు నాకు అది లేదు ఇది లేదు అని అలుగుతుంటారు, అంతేనా? బిడ్డలు అలిగారు అంటే చిన్న బిడ్డల మనస్తత్వం అంటాడు పౌలు గారు. విశ్వాసులు అంటే చిన్న బిడ్డల మనస్తత్వం. హల్లెలూయా. అలిగినా కానీ దగ్గర తీసుకునే మనస్తత్వం మాలో ఉండాలి. అయితే ఈయన వెనక్కి తిరిగి అలిగి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఆ రథం తోలే అతను అన్నాడంట, అయ్యా నువ్వు ఆ కుష్టి వ్యాధితో నువ్వు ఎన్ని సంవత్సరాలు పెట్టి బాధపడుతున్నావు, ఎన్ని వైద్యాలు చేపించుకొని ఎంత లెక్క తిరిగావు, నీకు ఆ వ్యాధితో ఆయన ఒక్క మాట కదా చెప్పింది. ఏం చెప్పాడు? యొర్దాను నదిలో పోయి మునగమన్నాడు కదా, అది మునిగితే మనకు స్వస్థత వచ్చింది కదా, ఒకవేళ స్వస్థత వచ్చిద్దేమో చూద్దాం, ఇది ఒక్కటి చూద్దాము పా అని అంటే సరే. అప్పుడు ఆలోచన వచ్చింది ఆయనకి. అప్పుడు ఆలోచన వచ్చి, నిజమే, ఒకవేళ ఈ ఒక్కటి చూద్దాం పా అని మళ్ళీ మళ్ళీ తిప్పన్నాడు రథం. తిప్పని పోయి యొర్దాను నదిలో ఒకసారి మునిగాడు, 2 సార్లు మునిగాడు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు మునిగాడు. ఏడోసారి మునిగినప్పుడు పసి పిల్లోడు శరీరం వచ్చిందట. ఆ కుష్టి వ్యాధంతా పోయి. అందరూ సభలు కొడదాం.
అదే ఆ పాస్టర్ గారి మీద అలిగెళితే ఆ కుష్టి వ్యాధి పోద్దా? స్వస్థత జరిగిద్దా? ఆ వ్యాధితో ఆ రోగంతో బాధపడేవాడే. కానీ అలాగా చూడండి, ఇక ఆయన మాకు అప్పుడు ఆలోచన వచ్చి పోతే ఆ కుష్టి వ్యాధి అంతా పోయి ఏమన్నాడు తెలుసా? ఎలీషా దేవుడే నిజమైన దేవుడు. అందరు సభలు కొడదాం. ఎన్ని ప్రాంతాలు తిరిగానో, ఎన్ని వైద్యాలు చేపించుకున్నానో, ఎంతమంది డాక్టర్లు చూశారో, ఎన్ని వైద్యాలు తిరిగినా, ఎంత లెక్క వెళ్ళినా నాకు స్వస్థత కలగలేదు. ఎన్ని మాయలు పడ్డారో, ఎంత మాంత్రికులు వచ్చారో, ఎవరు నన్ను బాగు చేయలేదు. కానీ ఆయన ఒక మాట చెబితే ఆ సేవకుడు మాట నేను వినబట్టి నాకు ఈ రోగం నుంచి విడుదలయ్యినది కాబట్టి ఎలీషా దేవుడే నిజమైన దేవుడు అన్నాడు. గబగబ పోయాడు, అంతఃపురం పోయాడు, బంగారం డబ్బు వేసుకొని ఇక మీరు పోయి రా నయమా ఎలీషా పవర్కి పోండి అన్నాడు. ఈయనంటే ఈయన ఏమని చెప్పాడు తెలుసా? ఆ బంగారం వద్దు, డబ్బులు వద్దు పో అన్నాడు. Praise lord, హల్లెలూయా. ఏమొద్దు అన్నాడు? నీ బంగారం వద్దు, డబ్బులు వద్దు, నాకు పో, నాకు అవసరం లేదు అన్నాడు. రాజు కమ్మంగా బంగారం పంపితే, డబ్బులు పంపితే ఈయన పేద సేవకుడు కదా, తీసుకోవాల్సింది పోయి ఎందుకు తీసుకోలేదు? ఎందుకు అలాగ తీసుకోవడానికి కారణం తీసుకోలేదు అంటే దేనికో తెలుసా? క్రీస్తునందున్న దేవుని బిడ్డలారా, దేనికి తీసుకోలేకపోయాడు, దేనికి తీసుకోలేదంటే ఒకటే గుర్తు, ఒకటి గుర్తు చెబుతా వినండి. ఆయన ఎందుకు తీసుకోలేదో తెలుసా? ఎలీషా 12 అరకలు కట్టే, 12 అరకలు అంటే ఎద్దులు ఉండే వాళ్ళకి. అందరు జీతగాళ్ళు పనిచేసేవాళ్ళు, ఆయన పనిచేసేవాడు. ఎలీషా తల్లిదండ్రులు పొలం ఉంది వాళ్ళకి, వ్యవసాయం చేసి ఉండ స్థితిలోకి వెళ్ళాడు. ఉండ ఆశీర్వాదం, బాగా డబ్బు అంత ఉంది. కానీ ఏలియా ప్రవక్త నువ్వు అవన్నీ విడిచిపెట్టి రమ్మన్నప్పుడు అవన్నీ విడిచిపెట్టి తల్లిదండ్రులకు చెప్పి ఆ ఎద్దులను తెచ్చి బలి ఇచ్చి వాళ్ళకందరికీ అన్నదానం చేసి ఏలియా రమ్మన్నాడు, నేను కూడా దేవుడు సేవకి వెళ్తున్నాను, నాకు అవన్నీ అక్కర్లేదని మొత్తానికి చెప్పి ఆయన సేవకి సమర్పించుకొని వచ్చినవాడు. అవన్నీ కూడా అంతా ఉండ ఇల్లు కానీ ఆస్తి కానీ తల్లిదండ్రులు ఏది కూడా నాకు అవసరం లేదు, నాకు దేవుడు సేవే కావాలి, దేవుడే కావాలనుకొని వచ్చింది ఎవరు? ఎలీషా ప్రవక్త. హల్లెలూయా. ఆప్టాలి రాజు ఇస్తే తీసుకుంటాడా? నాకొద్దు, నిజమైన దేవుడు ఎవరో, ఆయనకు స్వస్థపరిచింది ఎవరో అది పోయి వాళ్ళ ఊరిలోని వాళ్ళ దేశంలో ప్రకటించమని చెప్పాడు. హల్లెలూయా. ఏం చెప్పాడు? నిజమైన దేవుడు ఎవరో పోయి ప్రకటించమన్నాడు.